Welcome back to Bammagari Muchatlu. ఈ చెట్టు చూడండి, కాయ బాగా పడింది, సన్న కాయ బాగా ఎప్పుడు పెరుగుద్దో కానీ చెట్టు నిండా కాయనండి. కాకపోతే ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది పెరిగేటప్పుడు? వచ్చింది మొత్తం దాదాపు కొంచెం పెరిగింది కాయ. నిమ్మ చెట్టు ఇది. కాయలు చూడండి ఎట్ట పడ్డాయి. దీనికేమో కాయలు, దీనికేమో పూత. దీనికి పూత ఎక్కువ పడింది. ఇదంతా పూత, ఒక పక్క పూత, ఒక పక్క కాయలు. ఇప్పుడు పడే పూత ఆగస్టుకి వస్తుందా?
సెప్టెంబర్.
ఇప్పుడంతా కొంత పడుతుంది పూత బాగా. ఒక చెట్టు నిండా పూత, ఒక చెట్టుకేమో కాయ అట్ట.
నేను చేరుకొస్తా ఉంటావా?
ఆ చివరి సాల నుంచా?
ఇటు చేరుకురా, ఇటు అటు.
ఇటు నుంచి ఆ చివరకు పోయేదా?
ఇదిగో అటు ఆ మూల అదిగో.
సరే,
అదిగో అక్కడ ఉండే ఏరుకుంటే ఇట్లా. నేనే నీ దగ్గర ఏరుకో, మనాలు మనాలు అక్కడ లెక్క బాగా.
ఎక్కడుంటే అక్కడ ఏరుకొస్తాలే.
ఇలా.
వస్తున్నా. బకెట్లు తీసి బయట పెట్టావా?
అదిగా బకెట్ రోడ్డు
వస్తున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.